పిల్లలు, ఈరోజు మనము సృజనాత్మకతలో భాగంగా మనం ఈరోజు వర్క్ బుక్లో మీకు ఏమి ఇచ్చాము? ఇక్కడ ఏముంది? Very good. ఇక్కడ సూర్యుడి బొమ్మ ఉంది కదా, ఇది వర్క్ బుక్. మీ చేతిలో ఏమున్నాయి పిల్లలు? చూపించండి అందరు పెన్సిళ్ళు. Very good. ఇప్పుడు సూర్యుడిని ఇంగ్లీష్లో ఏమంటాం పిల్లలు? అందరూ ఏమంటాం నాన్న? Very good, sun. ఇప్పుడు ఇక్కడ ఉండే సూర్యుని బొమ్మను మీరందరూ కూడా పెన్సిల్తో పక్కలో ఇక్కడ ఖాళీ ఉంది కదా బంగారు, ఇక్కడ ప్లేసు చూడు మా సుష్మా, పెన్సిల్ తీసుకో చేతులకి. అందరూ పెన్సిల్ తీసుకోవాలి చేతులకి, అర్థమైందా? ఈ పెన్సిల్తో సూర్యుడి బొమ్మను ఇక్కడ వేయాలి, అర్థమైందా? Look at the picture of the sun and draw another one. ఒకటే ఒకటి మీరు ఇక్కడ పక్కలో సూర్యుడి బొమ్మను చూసి, కుశల్ సూర్యుడి బొమ్మను చూసి ఇక్కడ వేయాలి. స్టార్ట్, స్టార్ట్. వేయండి సూర్యుడి బొమ్మను, నేను కూడా వేస్తాను. దీన్ని చూసి ఇక్కడ పక్కలో వేయండి, వేయాలి. ఎవరు ఫాస్ట్గా వేస్తారో చూస్తాం. దాన్ని చూసి కరెక్ట్గా వేయాలమ్మా. వేయమ్మా, వెయ్యి, తొందరగా వెయ్యి, వెయ్యాలి. ఎవరు ఫాస్ట్గా వేస్తే వాళ్ళకి ప్రైజ్ ఇస్తాను నాన్న, నేను ఖచ్చితంగా తెచ్చిస్తాను ఇప్పుడు. అంటే ఇప్పుడు కాదు, మాట్లాడదు. ఏమా సుష్మా, వేయాలి తొందరగా, పక్కలో వేయి. పెట్టు పెట్టు, అక్కడే పెట్టుకో.
రౌండ్ గీసి.
కుశాల్ పెట్టు కింద, బుక్కు పెట్టు కిందకి, ఫాస్ట్గా వేయి. సూర్యుడు బొమ్మ వేయి, వెయ్యాలి నాన్న. ఎట్లయినా వేయండి, మీకేం ఇబ్బంది లేదులే, వేయండి. సుష్మా వేయి బంగారు. Very good. చూడు ఉదయం ఎంత బాగా వేసాడో. అట్లా, అట్లా. వెయ్యి, వెయ్యి, కరెక్టే, కరెక్ట్. వెయ్యి, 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 వెయ్యి. మీకు ఎట్లా వస్తే అట్లా వేయండి, ఏమి ఇబ్బంది లేదు. వెయ్యి నాన్న, వెయ్యమ్మా, వెయ్యి. వేస్తున్నారా? ఇప్పుడు వేయాలి, వెయ్యమ్మా, పక్కన వెయ్యి. అరవై దీన్ని చూసి ఇక్కడ వెయ్యి, వెయ్యి, రౌండ్గా గీ, గీ నాన్న, నేను చెప్పిస్తాను, గీ, గీయాలి. చూడు ఇట్లా గీ, ఎత్తుకో. అవి వెరీ గుడ్. తలపైకి ఎత్తే వేయండి, వేయాలి. ఎట్లా వేస్తారు నేను అన్నీ చూస్తాను, నన్ను దగ్గరకు వచ్చి వేయండి. వేయమ్మా, లేక శశాంక్ లే. వెయ్యి, ఎడి. వెరీ గుడ్, వెరీ గుడ్, భలే వేసాడమ్మా. నేను వస్తానమ్మా మీ దగ్గరికి. ఇట్లా చూడండి, మధ్యలో కూడా ఇట్లా ఇట్లా గీమా, మధ్యలో గీ, గీ.
నువ్వు వెయ్యి, నీకు ఎట్లా వస్తే అట్లా ఏం కాదు. వేస్తున్నారా? సూర్యుడు మనకు ఉదయము లేస్తానే కనిపిస్తాడు కదా. ఉదయము మనకు మన ఇంటికి ఎదురుగా చూసినప్పుడు మేఘాల్లో ఉదయిస్తాడా లేదా సూర్యుడు? ఉదయించినప్పుడు బాగా చంద్రుడు, సూర్యుడు ఇట్లుంటాడనమాట, ఎర్రగా ఉంటాడు. ఎవరు? పగలంతా మనకు సూర్యుడు ఉంటేనే వెలుతురు వస్తుందన్నమాట. ఎండలు చూడండి, బగ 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 అని ఎండలు ఎట్లున్నాయో చూస్తున్నారా? వెయ్యాలి, వెయ్యాలి, మీరు వెయ్యాలి బంగారు, వెయ్యాలి. తొందరగా వేసేయండి.
నాని.
మీరు వెయ్యాలి, వెయ్యాలి.
నాని.
అదే చూపించు తేజు, ఎలా వేస్తున్నావో, సూర్యుడు ఏ విధంగా ఉన్నాడో. ధనుసు చూపించు. వేసావా? నువ్వు చూపించమ్మా, ఎట్లా వేసావో. Very good, very good, very good. Vignan చూపించు. నువ్వు వేయమ్మా, వెయ్యి నాన్న, వెయ్యి. బాగా కూర్చోండి. అవి సూర్యుడు బొమ్మ వెయ్యాలి. నీకు చూడండి, నువ్వు వెయ్యి, వెయ్యి. కొన్ని వెయ్యి, అటు పెట్టి, పెట్టి. నువ్వు వేసుకో, తొందరగా వెయ్యి. పక్కలే దీన్ని చూసి పక్కలో వేయండి. వేస్తున్నారా? అయిపోయిందా? వేయండి, చూపించండి. పిల్లలు, ఇప్పుడు మనకు ఈ సూర్యుని బొమ్మని మనం పెన్సిల్ పట్టుకొని వేస్తున్నాం కదా, ఈ బొమ్మ వేయడం వల్ల పిల్లలు మీకు సూర్యుడు ఎలా ఉన్నాడని తెలుస్తుంది. అలాగే పిల్లలు, సూక్ష్మ కండరాలు అభివృద్ధి అవుతాయి అన్నమాట. వేళ్ళన్నీ కూడా మనకు బాగా అభివృద్ధి చెందుతాయి. అర్థమవుతుందా పిల్లలు? Very good, very good. ఇట్లా, ఇట్లా, ఇట్లా వేయి, లైన్లు. ఇట్లా వెయ్యి. నువ్వే వెయ్యి, ఎట్లా వేస్తావు అట్లా. అవి వేయాలి. అయిపోయిందమ్మా? హర్షు, అయిపోయిందా నీది? పోనీ, పోనీ. వెరీ గుడ్, చూపించాలి అందరూ నాకు. Very good, very good, very good. చాలా బాగా వేశారు, సూపర్. చాలా వెరీ గుడ్, బాగుంది. కూర్చోండి. Very good, very good, very good. Claps కొట్టండి.